నమస్తే, welcome to mid day debate. This is Sumitra. Hyderabad విశ్వనగరంగా పేరుగాంచింది. ముఖ్యంగా ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువగా ఉండటంతో దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి స్థిరపడుతున్నారు. చిన్న చితకా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇలా హైదరాబాద్కు ప్రత్యేకతను తీసుకొస్తున్న అంశాల్లో ఇక్కడి స్ట్రీట్ ఫుడ్ ఒకటి. మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలా ఆహార పదార్థాలని అందిస్తున్నారు ఇక్కడి వీధి వ్యాపారులు. అయితే ఇదే ఈ మధ్య అనేక ఇబ్బందులకు కూడా కారణమవుతోంది. ఈ మధ్య జరిగిన kumari aunty food court issue మనందరం చూసిందే. అనేక చోట్ల ఈ ఫుడ్ కోర్టుల కారణంగా రోడ్లపై విపరీతంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. దీంతో వీరందరినీ వేరే చోటకు తరలించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. అయితే ఎక్కడికి తరలించాలి? వీరితో పాటు నగరంలో ఉన్న దాదాపు 1,60,000 మంది వీధి వ్యాపారుల సమస్యను పరిష్కరించడం ఎలా? అసలు ఈ ఫుడ్ కోర్టుల వల్ల ప్రభుత్వానికి ఏదైనా ఆదాయం వస్తుందా? వీరు వడ్డించే ఆహార నాణ్యత ఎవరైనా పరీక్షిస్తున్నారా? ఇవే అంశాలపై ఇవాళ మీడియా డిబేట్లో చర్చిద్దాం. ఇక ఈ అంశంపై చర్చించడానికి మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే మ్యామ్. ఈ మధ్య జరిగిన kumari aunty ఇష్యూ ఆబ్వియస్లీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఇందులో మీరు తీసుకున్న పాయింట్ ఏంటి? మీకు ఏమనిపిస్తుంది ఇది మొత్తం ఓవరాల్ ఎపిసోడ్ చూస్తే?
ఇప్పుడు మనకి ఫుట్పాత్లు ఉంటాయి. ఫుట్పాత్లు ఎవరి హక్కు అంటే పాదచారుల హక్కు.
ఎస్
అయితే ఈ ఫుట్పాత్ల మీద బిజినెస్లు చేసే విషయం గురించి ప్రభుత్వం ఒక రకంగా అనుకుంటుంది, అధికారులు ఒక రకంగా అనుకుంటారు, ప్రజలు ఒక రకంగా అనుకుంటారు, వ్యాపారస్తులు ఒక రకంగా అనుకుంటారు. వీటన్నిటి ద్వారా లంచాలు తీసుకోవాలనుకునే వాళ్ళు ఇంకో రకంగా అనుకుంటారు. ఇన్ని కోణాలు ఉన్నాయి దీనికి.
ఎస్
ఇప్పుడు వాళ్ళు ఆ బిజినెస్ ఆ పేవ్మెంట్ మీద పెట్టడం కావచ్చు, చాలా ఇబ్బంది, ఇది మటుకు వాస్తవం. కానీ ఈ kumari aunty విషయం వచ్చేసరికి ఇది ఒక పొలిటికల్ యాంగిల్ కూడా వచ్చింది దీనికి. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న యాంగిల్స్ అన్నీ కాకుండా ఒక పొలిటికల్ యాంగిల్ వచ్చింది.
ఎస్
పొలిటికల్ యాంగిల్ వచ్చేసరికి ఏం చేశారు అంటే రేవంత్ రెడ్డి కూడా ఫోన్ చేసేసి అది ఏదో వైసీపీ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్యలో మాట మాట లాగా వచ్చి ఇదంతా గందరగోళం అయ్యేసరికి అసలు ఫస్ట్ ఆయన దీనికి తర్వాత ఆలోచిద్దాము దీని గురించి ఏదైనా సరే, దీనికి ఒక ప్రస్తుతం ఒక షట్టర్ వేయడం మంచిది అనిపించి క్లోజ్ చేసినట్టు అనిపించింది నాకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన, సీఎం ఇచ్చిన ప్రకటన.
ఎస్ మ్యామ్, ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఫుడ్ బిజినెస్ నిన్న మొన్న వచ్చింది కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది.
అవునండి, ఎప్పటి
సోషల్ మీడియా ద్వారా ఆమె ఫేమస్ అవ్వడం, ఫేమస్ అయిన తర్వాత అక్కడికి క్రౌడ్ పెరగడం, దాని తర్వాత ఈ సమస్యను గ్రహించడం, ప్రభుత్వం కూడా స్పందించడం అనేది చూస్తున్నాం.
అంతకుముందు సమస్య లేదని మీరు అనుకుంటున్నారా?
అప్పుడు ఎందుకు స్పందించలేదు అని?
అప్పుడు ఎందుకు స్పందించలేదు? అప్పుడు ట్రాఫిక్ వాళ్ళకి డబ్బులు బాగా ముట్టాయి. ఇప్పుడు ఏ రోడ్డు అన్నా చూడండి, పెద్ద పెద్ద రోడ్లు పక్కన ఫుట్పాత్లు, అసలు ఈ వ్యాపారస్తుల కోసమే ఫుట్పాత్లు వేసారా అన్న పరిస్థితిలో ఉంటుంది. ఇప్పుడు ఆ రోడ్డు ఇప్పుడు కరెక్ట్గా kumari aunty షాప్ పెట్టిన దగ్గర ఏంటి అంటే దుర్గం చెరువు తీగల వంతెన మీద నుంచి వచ్చిన వాళ్ళు లెఫ్ట్ తీసుకుంటారు. ఆ లెఫ్ట్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ మొత్తం ఖాళీ ప్లేసు, చెరువు ఉంటుంది. రైట్ సైడ్ ఐటీసీ కోహినూరు ఉంటుంది. ఆ రోడ్లో ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ రైట్ తీసుకుంటే బయోడైవర్సిటీ దగ్గరికి వస్తాం మనం. అంటే కేవలం బయోడైవర్సిటీ దగ్గరికే వెళ్ళాలనుకున్న వెహికల్స్ మొత్తం ఇక్కడే ఫస్ట్ లెఫ్ట్ తీసేసుకుని వెళ్తాయి. వాళ్ళందరికీ ఎంత ఇబ్బంది. ఇక్కడ ఒక పేవ్మెంట్ ఉంది, ఈ పేవ్మెంట్ మీద నడవాలనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా ప్రశ్నలే కదా.
Yes.
ఇప్పుడు మనము పేదవాళ్ళకి ఇక్కడ ఇద్దరికి మంచి లాభం, వీళ్ళకి ట్యాక్స్లు కట్టే పని లేదు, ఏసీలు పెట్టే పని లేదు, కరెంట్లు పెట్టే పని లేదు. కాబట్టి ఈ వీళ్ళకి ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో చౌకలో తయారవుతుంది.
Yes.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, చౌకగా కస్టమర్కి ఇవ్వగలుగుతున్నారు. ఇక్కడ పేద కస్టమర్కి ఉపయోగమే, ఈమెకి ఉపయోగమే. కానీ అక్కడే ఎందుకు పెట్టారు ఆవిడ అంటే అక్కడ ఎక్కువ మంది ఈ క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, చిన్న చిన్న మినీ వ్యాన్లు driver, business point కాబట్టి అక్కడ పెట్టుకున్నారు.
Business point
కానీ ఇక్కడ దాకా వచ్చి తినగలిగిన వాళ్ళు ఇంకొక 4 అడుగులు వేస్తే కొంతమంది లెఫ్ట్లో అక్కడ ఒక ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఆ ఖాళీ ప్లేస్లో పెట్టి బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ట్రాఫిక్ వాళ్ళతో పడలేక ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకు అని చెప్పి. కాకపోతే అక్కడికి వెళ్ళే క్రౌడ్ అక్కడ దాకా వెళ్లకుండా ఇప్పుడు పీపుల్ కూడా ఏం ఆలోచిస్తారు, 4 అడుగులు ఎందుకు వేయాలి, ఇక్కడ ఈ ముందు కదా, ఇక్కడ తినేద్దాము, ఈమెదో చుట్టమని కాదు, ఈమెదో తక్కువకి ఇస్తుందని కాదు,
దగ్గరలో ఉంది, టైంకి ఉంది, రీజనబుల్ ప్రైస్ ఉంది.
దగ్గరలో ఉంది. అందరూ అవే ప్రైస్లు అండి.
ఎస్.
అక్కడ పెట్టేవాళ్ళు మొత్తం ఇవే ప్రైస్లు, ఎవ్వరు మార్పులు ఉంటే వెళ్ళరు కదా, ఎక్కువ తక్కువ ఉంటే. అయితే ఇక్కడ నా పర్సనల్ విషయం ఏంటిగా, నా అబ్జెక్షన్ ఏంటి అంటే, అసలు ఇప్పుడు ఇట్లాంటి వ్యాపారులు దేశవ్యాప్తంగా ఉన్నారు, మనం ఒక్క హైదరాబాద్లోనే కాదు. వీళ్ళ కోసం ఏదైనా ఒక పాలసీ గురించి ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా? ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రైట్.
మంచి మంచి సర్వీస్ రోడ్లు వేసిన దగ్గర సర్వీస్ రోడ్లో ఏకంగా వచ్చి ట్రక్కులు పెట్టేసేసి సర్వీస్ రోడ్డు ఎందుకు వేస్తారండి? మెయిన్ రోడ్లో వెళ్ళదలుచుకోని వాళ్ళు సర్వీస్ రోడ్లో వెళ్ళడం కోసం సర్వీస్ రోడ్లో వేస్తారు. సర్వీస్ రోడ్లు వేయడానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కాంట్రాక్టర్కి రోడ్లు ఇచ్చి ఇవన్నీ చేసేది ఎవరి కోసం?
వీళ్ళ కోసమా? ఈ ఈ ఈ ఫుడ్ వ్యాపారం చేసుకునే వాళ్ళ కోసమా?
వ్యాపారం చేసుకోవడానిక? ఎస్,
కాదు కదా. అందుకని ఏంటంటే దీని మీద ఒక శాస్త్రీయంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్
ఇప్పుడు వాళ్ళకి చౌకగా అందుతుంది, ఈమెకి లాభం వస్తుంది అనే దానికి అది కాదు అసలు ఇక్కడ ప్రశ్న.
రైట్. ఓకే అండి, మనతో పాటు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కార్యదర్శి ముత్యాల పద్మనాభరెడ్డి గారు జూమ్లో యాడ్ అవుతున్నారు. నమస్కారం సార్. పద్మనాభరెడ్డి గారు నమస్కారం అండి. Hello, can you hear me Padmanabha Reddy గారు? రైట్, సరే, తను కనెక్ట్ అయ్యేలోపు మీరు చెప్పండి మ్యామ్. ఇక్కడ ఫుడ్ గురించి, బిజినెస్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫుడ్ బిజినెస్ ఎక్స్పెషల్లీ దానికి లైసెన్స్ ఉండాలి, ప్లేస్ ఉండాలి, ఎవ్రీథింగ్. దాని తర్వాతే బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలి. కమింగ్ టు the ఈ పాయింట్కి వచ్చినప్పుడు నాణ్యత చూసేది అనేది ఎక్కడా కనిపించదు మనకు. మనము ఇంట్లో అన్ని ప్రొవిజన్స్ తెచ్చుకొని వండుకుంటున్నప్పుడే ఆ ప్రొవిజన్స్ కూడా కల్తీ అయ్యి వస్తున్న సందర్భాలు. ఇలాంటిది ఈ పరిస్థితిని ఎలా చూడాలి అసలు?
అంటే నాకు అర్థమైంది మీరు అడిగింది. నేను అనుకుంటాను అక్కడ ఫుడ్ తినగలిగే వాళ్ళ దగ్గర ఏ మాటకా మాట చాలా రోగనిరోధక శక్తి ఉంటుందండి. వాళ్ళేమి ఏసీల్లో కూర్చునే వాళ్ళు కాదు, కాయ కష్టం చెయ్యని వాళ్ళు కాదు. కరోనా టైం చూడండి మీరు, ఎవరికి కరోనా వచ్చిందండి? వ్యవసాయదారులకు కరోనా వచ్చిందంటే ఎక్కడైనా విన్నారా మీరు? చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి, ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి కరోనా రాలా. అలా అని పైగా ఇక్కడ ఏంటి అంటే తెచ్చిన ఫుడ్ తెచ్చినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఆవిడ వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యింది అనే దాని విషయాన్ని మనం పరిగణలోకి ఒక పక్కన తీసుకుంటూనే, రెండో పక్కన ఆ ఫుడ్ వల్ల తినే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచించటం నా దృష్టిలో అంత కరెక్ట్ అనిపించట్లేదు.
ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది.
బాగుంటుంది. పైగా వాళ్ళు దాచిపెట్టి పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఫ్రిడ్జ్లో దాచిపెట్టి ఫుడ్ పెడతారండి. వీళ్ళు దాచిపెట్టేది ఏముండదు. ఈవేళ తయారు చేస్తారు, రాత్రి తెల్లవారుజాము నుంచి తయారు చేస్తారు, తీసుకుని వచ్చేస్తారు, 3ంటికి 4ంటికల్లా ఫుడ్ అంతా అయిపోద్ది, అది మిగలదు. పైగా వీళ్ళుండే ఇళ్లలో పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు కూడా ఉండవు, ఇది తీసుకెళ్ళి దాచి రేపు పొద్దున్న తీసుకొస్తారంటానికి. మనం ఫుడ్ క్వాలిటీ గురించి కాదండి, వీళ్ళకి ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటి అంటే, ఏదైనా ఇప్పుడు ఇట్లాంటి బాగా బిజినెస్ ఉన్న ఏరియాలో ఖాళీ ప్రదేశాలు కూడా ఉంటాయి. అట్లాంటి చోట ఒక స్ట్రీట్ వెండర్స్ లేకపోతే ఫుడ్ కోర్ట్స్ ప్లేస్ ఒకటి అలాట్ చేశారనుకోండి, వాళ్ళకి దానికి ఏదైనా ఒక నామినల్ రెంట్ పెట్టి వాళ్ళు అక్కడికి వస్తారు, అక్కడ ఫుడ్ పెట్టుకుంటారు, అప్లై చేసుకున్న వాళ్ళు ఫుడ్ అమ్ముకుంటారు, వెళ్తారు. అప్పుడు ఎవరికీ ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే మనుషులకి అసలు ఒక చట్టం ఉంది, దాని ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి పాటించొద్దు అనుకునే మనుషుల వల్లనే ప్రాబ్లం వస్తుంది. వీళ్ళకి పాపం ఇవన్నీ తెలిసి చేస్తున్నారు అని వాళ్ళకేంటి కావాల్సింది? నా చిన్ని బొజ్జకి శ్రీరామ రక్ష అన్నట్టు వాళ్ళ బిజినెస్ వాళ్ళకి సాగితే చాలు అనుకుంటారు.
ఎస్, ఇప్పుడు మ్యామ్
కానీ ఇదన్నీ ఆలోచించాల్సింది ట్రాఫిక్ వాళ్ళు ఆలోచించాలి.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ అది డెఫినెట్గా.
లా అండ్ ఆర్డర్ ఇష్యూనే పోలీసులు ఆలోచించాలి ఖచ్చితంగా. వీళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తారండి వాళ్ళు నిర్మోహమాటంగా. వీళ్ళందరి దగ్గర వచ్చి ఫుడ్ తింటారు వాళ్ళు,
ఓకే,
అంటే ఏడుస్తారు కానీ పోలీసులు.
బిజినెస్ అక్కడ అంత జరుగుతుందంటే డెఫినెట్గా వాళ్ళకు ఒక అలర్ట్నెస్ ఉంటుంది. మీరు వాళ్ళు మాత్రం ఇట్లా తీసుకుంటారు, మనీ తీసుకుంటున్నారని డెఫినెట్గా.
ఖచ్చితం, ఇది వాస్తవం.
ఓకే, వాళ్ళ బిజినెస్ ఎంత అనేది అంటే ఇక్కడ మనం స్ట్రీట్ బిజినెస్ చాలా చిన్న వ్యాపారంలో అని అనుకుంటున్నాం, కానీ కొన్ని చోట్ల వాళ్ళకున్నంత రెవెన్యూ పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్స్ వాళ్ళ దగ్గర కూడా ఉండదేమో అని అనిపిస్తుంది.
ఉండదు, కరెక్టే. అది
అలాంటి స్కేల్ అనేది ఎక్కడ కనిపించదు మనకు.
ఇప్పుడు ఒక రకంగా ఇది రిస్క్ బిజినెస్ అండి, రోడ్డు మీద చేయడము అనేది. ఇప్పుడు హోటల్స్ వాళ్ళు చేసే బిజినెస్ ఏమో వాళ్ళకి డబ్బు నష్టం వస్తుంది, ఇక్కడ పెద్ద డబ్బు నష్టం వచ్చేది లేదు. ఇది రిస్క్ బిజినెస్. కాకపోతే అసలు ఇప్పుడు ఎవరు వచ్చి లేపేయమంటారో తెలియదు, ఇలాంటి రిస్క్ ఉంది అక్కడ. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఆలోచించాల్సింది ఏంటంటే జిహెచ్ఎంసి, ఫుడ్ ఇన్స్పెక్టర్లు, ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు, వాళ్ళందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం. అసలు మీరు నేను చెప్పడం ఏంటండి, ఇప్పుడు మన ఇది కూర్చుని డిస్కస్ చేయాల్సిన అవసరమా ఉందా అసలు ఈ సబ్జెక్ట్కి? ఇది పూర్తిగా ఒక పొలిటికల్ ఇష్యూ లాగా చేసి పారేశారు. అసలు దీనికి రేవంత్ రెడ్డి గారు స్పందించడమే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అంతకంటే చాలా పెద్ద విషయాలు ఉన్నాయి వాళ్ళ సమాజంలో, వాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళు స్పందించాల్సిన విషయాలు. కాకపోతే ఈ సోషల్ మీడియా కోతులు కొన్ని చేసిన పనికి అక్కడ వైఎస్ఆర్ పార్టీ, చంద్రబాబు నాయుడు అవన్నీ తీసుకొచ్చేసి
అంటే ఎస్ పెక్యులర్గా చాలా మంది ఉంటారు కాబట్టి డెఫినెట్గా ఎవరిది ఏంటి అనేది సోషల్ మీడియాలో మనం చెప్పలేకపోతాం. ఓకే, పద్మనాభరెడ్డి గారు కనెక్ట్ అయ్యారు. నమస్కారం అండి పద్మనాభరెడ్డి గారు.
నమస్తే అమ్మ.
నమస్తే అండి. అసలు బేసికల్గా రోడ్ సైడ్ బిజినెస్ చేయాలి అంటే చిన్న చిన్న వ్యాపారులకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండవా సార్? అసలు అవి చూస్తున్నారా ఎవరైనా? ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఎంతవరకు యాక్టివ్గా ఉందని మనం అనుకోవచ్చు?
ఇది ఒక మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాదు, మొత్తం భారతదేశంలో ఈ సమస్య ఉన్నది. స్ట్రీట్ వెండర్స్ అంటారు, వీధి వ్యాపారస్తులు. దీనికోసమై వీళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ అని 2014లో ఒక చట్టం తెచ్చినారు. చాలా చక్కగా ఉంది ఆ చట్టం. ఆ చట్టం ప్రకారంగా ప్రతి ఏరియాలో, ఎస్పెషల్లీ మున్సిపల్ ఏరియాస్ లోపల స్ట్రీట్ వెండింగ్ కమిటీస్ అని ఉండాలా. ఏరియా అంటే వాళ్ళు సర్వే చేయాలా, ఎవరెవరు ఎంతమంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారని, వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇవ్వాలా అని చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దాని ప్రకారం 2016లో తెలంగాణ ప్రభుత్వము కొన్ని రూల్స్, గైడ్ లైన్స్ ఇష్యూ చేసినారు. దాంతోనే హైదరాబాద్ ఏరియా లోపల సర్వే చేసినారు స్ట్రీట్ వెండర్స్ ఎంతమంది అని. సుమారుగా ఒక 40,000 మంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నట్టుగా సర్వేలో తేలింది. ఆ 40,000 మంది లోపల 21,000 మందికి వాళ్ళ యొక్క స్థితిగతులను చూసి 2020 తర్వాత వచ్చిన వాళ్లకు ఏం చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకుంటే 12,100 మందికి సర్టిఫికెట్స్ ఇచ్చినారు, స్ట్రీట్ వెండర్ సర్టిఫికెట్ అని. వాళ్లకు మొత్తం ఇప్పుడు మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియా లోపల 3 జోన్స్గా ప్రకటించినారు. వెండింగ్ జోన్ అన్నారు, వ్యాపారం చేసుకోవచ్చు. పార్షియల్లీ వెండింగ్ జోన్ అన్నారు, అంటే సాయంత్రం పూటనో రాత్రికో లేక పొద్దున్నో పార్షియల్గా చేసుకోవచ్చు. నాన్ వెండింగ్ జోన్ అన్నారు, అంటే రెడ్ రైట్ ఎక్కడైతే బాగా రష్ ఉందో, హ్యాబిట్సే కావచ్చు, సుల్తాన్ బజారే కావచ్చు, అటువంటి ప్రదేశాలను నాన్ వెండింగ్ జోన్స్ వచ్చి చేయడం జరిగింది. అయితే ఇది పని మొదలు పెట్టినప్పుడు లోకల్గా పొలిటీషియన్స్ నుంచి, స్ట్రీట్ వెండర్స్ నుంచి రెసిస్టెన్స్ వచ్చింది. అయితే దీనికి ఏంటంటే స్ట్రీట్ వెండర్ కమిటీ అని కాన్స్టిట్యూట్ చేసినారు. అయితే 2020 లోపల ప్రధానమంత్రి వీధి వ్యాపారస్తుల ఆత్మనిర్భర్ నిధి అని ఒకటి తయారు చేసినారు. దీని ప్రకారం ఎవరికైతే సర్టిఫికెట్ ఇస్తారో వాళ్లకు ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకుల నుంచి 10,000 రూపాయలు లోన్ ఇస్తారు. దీనికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది అనమాట. అయితే దురదృష్టవశాత్తు 2020 నుంచి ఇక్కడ ఆ పని జరగలేదు. ఇప్పటికైనా కానీ ఈ స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేసి ఈ సర్టిఫికెట్స్ ఇచ్చిన వాళ్లకు బ్యాంకుల నుంచి లోన్ ఇవ్వచ్చు. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే నో వెండింగ్ జోన్ అన్న దగ్గర పెద్ద ఎత్తున ఈ వ్యాపారం చేసుకుంటున్నారు వీళ్ళు, పూర్ పీపుల్. వీళ్ళను మనము ఏదైతే అఫీషియల్స్ వీళ్ళని అక్కడి నుంచి తీసే పరిస్థితి లేదు. స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు, అఫీషియల్స్, తర్వాత ఈ వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ కమిటీలో వీళ్ళు కూడా ఉన్నారు మెంబర్స్గా, ఏది ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళు. వాళ్ళందరూ కూర్చొని ప్రభుత్వం అంటే వాళ్ళు ఎట్లా చేయమన్నారంటే ఎక్కడైతే నాన్ వెండింగ్ జోన్ అన్నారో దాని పక్కనే దగ్గరలోనే ఒకటి వెండింగ్ జోన్ అని పెట్టేసేసి అన్ని యాక్టివిటీస్ అక్కడ ఉన్నట్టయితే ప్రజలకు కూడా అక్కడికి పోయి అన్ని వస్తువులు కొనుక్కోవచ్చు, వెండర్స్ కూడా అంత బాగుంటుందని చెప్పి ప్రోగ్రామ్ అయితే ఉంది, చక్కగా ఉంది. తర్వాత ఈ 10,000 రూపీస్ లోన్ ఏదైతుందో 1 ఇయర్లో మంత్లీ ఇన్స్టాల్మెంట్ మీద వీళ్ళు కట్టాలి. కడితే అప్పుడు దానికి 3 ఇంతలు 4 ఇంతలు మళ్ళీ లోన్ ఇస్తారు. అంటే వ్యాపారాన్ని పెంచుకోవడానికి చట్టం తన ప్లేస్లో చట్టం బాగానే ఉంది. కొద్దిగా గొప్ప జిహెచ్ఎంసీ వాళ్ళు పనులు చేసినారు, అంటే ఐడెంటిఫై చేసి సర్టిఫికెట్స్ ఇచ్చినారు, అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు ఏదైతే మొన్న సమస్య వచ్చిందో కుమారి గారిది ఆ ఇష్యూ అటు ప్రజలకు ఇబ్బంది ఉంది, కానీ చాలామంది యొక్క జీవనాధారం దీని మీద ఆధారపడింది. ఈ రెండింటిని దృష్టి పెట్టుకొని చట్టం చేసినారు. చట్టాన్ని అమలు చేసినట్టయితే హైదరాబాద్లో సుమారుగా 40,000 మంది స్ట్రీట్ వెండర్స్కు లాభం కలుగుతుంది. బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయి, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి లోన్స్ వస్తున్నాయి. కాబట్టి ఇది మేము తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
రైట్, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి అని మీరు అంటున్నారు. అట్ the same time ముఖ్యమంత్రి కూడా స్పందించిన సందర్భాన్ని మనం ఇక్కడ చూసాం. నెక్స్ట్ స్టెప్స్ ఆ విధంగా పడే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
స్టెప్స్ అంటే ఇప్పుడు హాఫ్ వర్క్ అయింది. అంటే ఇది ఒక హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రంలో ఒక హైదరాబాద్ నగరమే కాదు, ఆల్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్లో కూడా ఈ వీధి వ్యాపారస్తులు ఉంటారు. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయాలి, వీళ్ళకు సర్టిఫికెట్స్ ఇవ్వాలి. సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత బ్యాంక్స్ లోన్ ఇస్తూ ఉంటాయి. వీళ్ళు మొదలు అన్నిటికంటే ఇక్కడ ప్రాబ్లమేటిక్ ఏరియా ఏంటంటే దాన్ని జోన్స్గా డివైడ్ చేయాలి. Vending zone, partially vending zone, non vending zone, అంటే రెడ్ ఏరియా అన్నట్టు. అక్కడ ఎటువంటి యొక్క ఈ స్ట్రీట్ వెండర్స్ వర్క్ చేయడానికి లేదు, అది ఒప్పుకోవడం లేదు ప్రజలు. దీనికి రాజకీయంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అధికారులు కూర్చొని ఇదంతా సిస్టమ్ ప్రజలకు కూడా తెలియదు, చాలా మందికి ఇట్లా యాక్ట్ ఉన్నట్టు కూడా తెలియదు. ఈ యాక్ట్ను ప్రజల్లోకి తీసుకెళ్లాలా, అందరి సహకారంతో చేసినట్టయితే బాగుంటుంది. Half work is already done. Government of India act pass చేసింది, స్టేట్ గవర్నమెంట్ రూల్స్ చేసింది. ఈ మధ్యలోనే 2020 లోపల కరోనా సమయంలో అందరికంటే ఎక్కువ బాధపడ్డ వాళ్ళు స్ట్రీట్ వెండర్స్. ఈ స్ట్రీట్ వెండర్స్ సఫర్ అయినారు కాబట్టి ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర్ యోజన అని చెప్పి చేసినారు. చాలా లిబరల్గా బాగుంది. అంటే బ్యాంక్లోకి వెళ్తే స్ట్రీట్ వెండర్కు ఎటువంటి పూచీకత్తు లేకుండా, షూరిటీ లేకుండా ఏదైతే మున్సిపాలిటీ ఇచ్చిన సర్టిఫికెట్ ఉందో ఆ సర్టిఫికెట్ మీద ఒక 10,000 రూపాయలు లోన్ ఇస్తారు. దాన్ని వీళ్ళు నెల నెల వ్యాపారం చేసుకుంటూ బ్యాంకు కట్టాలి. ఇంట్రెస్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కడుతుంది. ఆ లోన్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ దానికి 2 ఇంతలు 3 ఇంతలు కూడా లోన్ ఇస్తారు. ఇది జరగాల్సిందే, కానీ జరగలేదు. ఇప్పుడు మొన్నటి ఇన్సిడెంట్ ప్రకారంగా ఇప్పుడు మేము తప్పకుండా ఆ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము. తెలంగాణ రాష్ట్రం లోపల ఈ యొక్క స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేయాలా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడైతే డబ్బిస్తుందో స్టేట్ గవర్నమెంట్కు ఇబ్బంది ఉండకూడదు.
Right
కానీ ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు దీని మీద కొద్దింత పనిచేసి ఆపేసి పక్కన పెట్టేసినారు. ఎప్పుడైతే లోకల్ రెసిస్టెన్స్ వచ్చిందో, నాన్ వెండింగ్ జోన్ అన్న దగ్గర చాలా రెసిస్టెన్స్ వస్తున్నది. వాళ్ళు మేము పోము, ఇక్కడనే మేము మా బతుకంతా దీని మీదనే ఉంది, ఇక్కడనే ఉంటామని చెప్తా ఉన్నారు. సో దీని మీద కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్, ఓకే. కృష్ణకుమారి గారు విన్నారు కదా మొత్తం, అంటే అలాంటి యాక్ట్స్ ఉన్నాయని కూడా చాలా మందికి తెలియదు. అట్ the same time ముఖ్యంగా ఇలాంటి వెండర్స్ ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు? అట్ the same time కొత్తగా ఇందులోకి ఎంటర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి వాళ్ళు అవకాశం ఇస్తారా?
చాలా పెద్ద ప్రదేశం కదండి, అవకాశం ఉండకపోవటం అనేది ఉండదు. ఇప్పుడు దీనికి ఒక యంత్రాంగం కావాలి. ఇప్పుడు ఒక కొత్త మనిషి వచ్చి కొత్త బిజినెస్ పెట్టాడు. అక్కడ ఆల్రెడీ అక్కడ ఒక అసోసియేషన్ ఉండాలి అని చెప్పి సార్ చెప్తున్నారు, కమిటీ అని చెప్తున్నారు కదా.
ఎస్, కమిటీ ఉంది, అందులో మెంబర్స్గా ఉన్నారు వీళ్ళు అది
ఇది చట్టం మాత్రమే, అక్కడ ఫిజికల్గా ఉందని అనుకోము. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే బహుశా ఉంటే సుల్తాన్ బజార్లో ఇప్పుడు బడీ చౌడీ ఉంది, ఆ రోడ్లో మామూలుగా మనుషులు నడవటమే కష్టం, బిజినెస్లు బాగా జరుగుతూ ఉంటాయి. మరి అక్కడ అంత బిజినెస్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ బిజినెస్ చేసుకోవాలి అంటే ఆ కమిటీ వాళ్ళు అక్కడ ప్లేస్ సరిపోవాలి, ఒక షాప్ కొనుక్కోవాలి, షాప్ ముందు ఏదో ఉంటుంది, అక్కడ ఒక నామినల్గా కట్టడమో ఏదో ఒకటైతే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ ఏరియా ఏదైతే ఉందో, ఇప్పుడు మనం గచ్చిబౌలి ఏరియా మాట్లాడుకుంటుంది, ఇది కొత్తగా డెవలప్ అయిన ఏరియా. ఈ ఏరియాలో అసలు ఈ కమిటీలు ఇవన్నీ ఉన్నాయని ఐడియా లేదు.
చాలా ఇయర్స్ నుంచి తను ఆల్మోస్ట్ 2-3 డికేట్స్ నుంచి చేస్తున్నానని కూడా చెప్తున్నారు.
లేదండి, అసలు 2-3 డికేట్స్ క్రితం అక్కడ ఎవరున్నారు తినడానికి? 2-3 డికేట్స్ అంటే 20 ఏళ్ళు, 20 ఖచ్చితంగా 5 ఏళ్ల క్రితం కూడా అక్కడ ఐటీసీ కోహినూరు వచ్చి ఎన్ని రోజులు అయిందంటే 5 సంవత్సరాలు అయింది. ఆ రోడ్లు అవన్నీ వేసి ఎంత ఈ మధ్య కదా డెవలప్.
అంటే అప్పుడు చిన్నగా ఉండేది వ్యాపారం, ఇప్పుడు కొంచెం పెద్దగా పెద్ద ఎత్తున చేస్తున్నామని చెప్తారు.
అక్కడ ఇన్ని లేవండి, ఇన్ని ఫుడ్ కోర్ట్స్ అయితే లేవు. నేను రోజు చూస్తుంటాను కదా. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే జిహెచ్ఎంసి వాళ్ళు, ఇది ఒక చిన్న వ్యవహారం వాళ్ళకి, ఇక్కడ ఎక్కువ డబ్బులు రావు, ఆ చిల్లర వచ్చే డబ్బులు ఎవరో ఒకళ్ళు తీసుకుంటారులే అని చెప్పి అసలు జిహెచ్ఎంసీ అధికారులకు కూడా ఈ విషయం పెద్ద పట్టట్లేదు. లేదు అంటే కనుక వీళ్ళని ఇన్సిస్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు ఈ ఈ పనులన్నిటికీ వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు నిన్న మొన్నటిదాకా ఈ రూల్ లేదు, స్వేచ్ఛగా బిజినెస్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ రూల్ వచ్చింది. రూల్ వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి విషయం చెప్పి ఇది మీ మంచి కోసమే తీసుకొస్తున్నాము అని చెప్పి ఎవరన్నా ఏమన్నా ప్రశ్నలు వేస్తే కూడా సమాధానం చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అప్పుడు వాళ్ళ మీద రూల్స్ రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ వినకపోతే ఇంపోజ్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏంటంటే ఎవరన్నా ఇలా పద్మనాభరెడ్డి గారు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అడిగినప్పుడు వాళ్ళు సడన్గా నిద్రలేసేసి గబగబా గబగబా ఏదో చేస్తున్నట్టుగా యాక్షన్ చేస్తారు. అది 2 రోజులే ఆ యాక్షను. ఇప్పుడు సారు అక్రమ కట్టడాల మీద ఎంత పోరాటాలు చేస్తున్నారో తెలుసు నాకు. కానీ అసలు జిహెచ్ఎంసీ వాళ్ళకి ఆ జ్ఞానం ఉంది అనుకోండి, అసలు వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, మాలాంటి వాళ్ళతో పని ఏముంటుంది అసలు? వీళ్ళు అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఒక కమిటీ పెట్టాలి, ఓ ప్రెసిడెంటో సెక్రటరీ వాళ్ళలోనే ఉంచాలి. వాళ్ళు వాళ్ళకున్న కష్ట నష్టాలు వాళ్ళ బాధలు అవన్నీ అవసరమైతే జిహెచ్ఎంసీకి చెప్పుకునేలాగా ఉండాలి. అసలు ఈ మధ్యకాలంలో అసలు ఇలాంటి ఎక్సర్సైజ్ అనేది మానేశారు ఎవరికి వాళ్ళు. ఇప్పుడు బలవంతుడిదే రాజ్యంలాగా తయారైపోయింది. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన ఏరియా అండి, ఒక బిజినెస్ అవకాశం ఉన్న ఏరియా, కస్టమర్స్ ఎక్కువ ఉన్న ఏరియా. ఈ ఏరియాలో బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఒక ప్లేస్ని తయారు చేసేసి ఒక 100 యార్డ్స్ 200 యార్డ్స్ సరిపోద్దండి వాళ్ళకి. వేసేసి అక్కడ వాళ్ళకి అంటే కొంచెం ఏదైనా రూఫ్ లాగా చేస్తే చేసుకుంటారు, వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ దగ్గర ఏదైనా ట్యాక్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు.
మీరు ఏమనుకుంటున్నారంటే ఈ ప్రాబ్లం ఇప్పుడే వచ్చింది అని అనుకుంటున్నారా?
ఇప్పుడు
సోషల్ మీడియాలో తను ఫేమస్ అయిన తర్వాత ట్రాఫిక్ జామ్ అయిందని మీరు అనుకుంటున్నారా?
మొదటి నుంచి ఉందండి, మొదటి నుంచి ఉంది.
మొదటి నుంచి ఉంది.
ఇప్పుడు అక్కడ పేవ్మెంటు పాదచారుల హక్కు అండి. ఇప్పుడు నేను ఆ రోడ్లో నడవాలనుకుంటాను, నేను రోడ్డు మీద
మరి ఎందుకు సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత రెస్పాండ్ అయ్యారని మీరు అనుకుంటారు?
ఎవరు
పోలీస్ కానీ ఎవరైనా కానీ అక్కడ బిజినెస్ టెంపరీగా ఆపేసి.
అంతకుముందు వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారండి.
Okay,
లంచాలు తీసుకోకుండా ఏ ట్రాఫిక్ పోలీసులు లంచం తీసుకోడు అంటే ఇప్పుడు నన్ను వచ్చి నన్ను అరెస్ట్ చేసినా నాకేం భయం లేదు, నేను ఉన్న మాట చెప్తున్నా. బోలెడు ఆధారాలు ఉన్నాయి. ఆ రోడ్డు ఎప్పటి నుంచో ఉంది. ఆ రోడ్లో వెళ్ళాలి అంటే ఆ రోడ్లో పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, సడన్గా వెళ్తూ ఉంటాయి. అసలు ఆ రోడ్డు నడిచే వాళ్ళు మానేసిన పరిస్థితి ఉంది. ఆ రోడ్లో పేవ్మెంట్ మీద వీళ్ళు కూర్చున్నారు. నేను ఇక్కడ ఒక్క చోటే కాదు నేను చెప్తుంది. ఇప్పుడు మంచి మంచి సర్వీస్ రోడ్లు వచ్చిన దగ్గర సర్వీస్ రోడ్డు ఎందుకు వేస్తారు? ఈ రోడ్లలో యూటర్న్లు అవి చాలా దూరంలో ఉంటాయి కాబట్టి సర్వీస్ రోడ్డు వాడుకుంటారు.
right,
ఇవాళ ప్రతి సర్వీస్ రోడ్డు ఒక ఫుడ్ ట్రక్ అడ్డం పెట్టేసి ఉంటుంది, కుర్చీలు వేసేస్తారు చక్కగా రోడ్డు మీద. ఇది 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 ట్రాఫిక్ పోలీస్కి అర్థం కాదా అండి? కనిపించదా?
ఎస్, ఓకే. పద్మనాభరెడ్డి గారు, ఇప్పుడు మ్యామ్ అన్న దాన్ని ఆ పాయింట్ని కనుక మనం తీసుకుంటే లంచాలు తీసుకుంటున్నారు అని అంటున్నారు. నిజంగా that is the case అంటే వ్యాపారులు వాళ్ళ వ్యాపారం చేయడానికి లంచం ఇస్తున్నారు, బట్ దానికి సేఫ్టీ లేదు, ఎప్పుడైనా వచ్చి మూయించవచ్చు. కాబట్టి వీధి వ్యాపారులు వాళ్ళ బిజినెస్కి ఎలాంటి ఆటంకం కలగకుండా చేసుకోవాలి అంటే వాళ్ళు సిస్టమేటిక్గా లీగల్గా చేయాల్సింది ఏంటి సార్?
ఇప్పుడు చట్టమే ఇదంతా చెప్తా ఉంది. అంటే వాళ్లకు ఇబ్బంది కలగకుండా, అట్లాగే కామన్ మ్యాన్కు, ప్రజలకు, పాదాచారులకు ఇబ్బంది కలగకుండా ఈ యొక్క జోన్స్గా చేయాలి. ఇప్పుడు మొన్నటి ఇన్సిడెంట్ ఉంది, దాని పక్కన చుట్టుపక్కల ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా సరే, లేదంటే అక్వైర్ చేసి అక్కడ వెండింగ్ జోన్ అని పెట్టి, కావాలంటే వీళ్ళు చిన్న చిన్న షెడ్స్ వేసుకోవడానికి డబ్బులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కాకపోతే చట్టం జాగాల చట్టం బాగానే ఉంది, అమలు లోపల ఇంప్లిమెంటేషన్ ఆఫ్ the యాక్ట్లో తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సాధారణంగా మనం చూస్తే చట్టం ఏం చెప్తుందంటే ఎవ్రీ మంత్ రివ్యూ చేయాలని ఉంది. జిహెచ్ఎంసి రివ్యూ చేయాలా, ఎన్ని సర్టిఫికెట్స్ ఇచ్చినారు, ఎంత లోన్ ఇచ్చినారు, ఎవరెవరికి లోన్స్ ఇచ్చినారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఇదంతా పెట్టుకోవాలి.
ఎస్,
ఇది చాలా పెద్ద పని, ఇది మున్సిపాలిటీస్కు కొత్త పని కాబట్టి ప్రభుత్వం అది అక్కడికి ఆపింది. ఇంకోటి, ఈ స్ట్రీట్ వెండింగ్ కమిటీస్లు ఏదైతే ఉన్నదో దాంట్లో స్థానిక కార్పొరేటర్ ఉంటాడు, ఎమ్మెల్యే మెంబర్గా ఉంటారు, ఇతర ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్ కూడా ఉంటారు, స్థానికంగా ఉన్న సివిల్ సొసైటీస్, వీళ్ళంతా కలిసి ఎవరైతే అక్కడ నో వెండింగ్ జోన్ అని ఉంటుందో అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ దీన్ని ఒకటేసారి హైదరాబాద్ అంతా కూడా యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తామంటే కాకపోవచ్చు. ఒక స్టెప్ బై స్టెప్ కొన్ని ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయినట్టయితే ఒక 2-3 ఇయర్స్ లోపల ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేయొచ్చు. కాకపోతే will of the government, ఇది చేయాలన్న గవర్నమెంట్కు ఉద్దేశం లేక గత 2-3 సంవత్సరాల నుంచి అది పెండింగ్లో పెట్టినారు. ఇప్పుడు ఒక సమస్య బయటకు వచ్చింది, ఇది ప్రజల్లోకి వెళ్ళాలా, ఇట్లా ఒక చట్టం ఉంది, దీని ప్రకారంగా వాళ్ళకు స్ట్రీట్ వెండర్స్కు 10,000 రూపాయల వరకు లోన్ ఇస్తారు, ఇంట్రెస్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కట్టుకుంటుంది.
ఎస్, అలాగే సార్, ఇంతకుముందు మ్యామ్ ఏమన్నారంటే kumari aunty హోటల్కి సంబంధించి అయితే నాణ్యత పరంగా అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పారు. అంటే ఇక్కడ జస్ట్ కేవలం లంచ్ మాత్రమే కాదు, కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తుంటాం, ఫాస్ట్ ఫుడ్ చూస్తుంటాం, ఈవినింగ్ హోటల్స్ కూడా చూస్తుంటాం, ఆయిల్ అవన్నీ కూడా నాణ్యత పాటించరు. అసలు మీరు నార్మల్గా జనరల్ పబ్లిక్కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
అంటే జనరల్ పబ్లిక్ ఇప్పుడు వాళ్ళకి తో దగ్గర మంచి రుచికరమైన భోజనం దొరుకుతుంది, ఒక కాన్ఫిడెన్స్ డెవలప్ అయింది. ఆమె కుమారి అనే మహిళ చక్కగా ఆరోగ్యకరంగా వాళ్ళకి ఫుడ్ ఇస్తూ ఉందంటే చాలామంది అందరు ఎడ్యుకేటెడ్ పీపులే అక్కడ జమ అవుతున్నారు. అది ఒక స్పెషల్ ఇష్యూ, దాన్ని మనము అదొకటే ఇష్యూ మీద కాదు. ఇక్కడ ఏంటంటే మొత్తం స్టేట్ అంతా కూడా ముఖ్యంగా జిహెచ్ఎంసి లోపల ఇది ఇంప్లిమెంట్ చేసినట్టయితే ఇది 1-2 ఇష్యూస్, ఇది కుమారి ఇష్యూ పర్టికులర్గా ఏదైతుందో అది ఎట్లా ఉందంటే మింగుమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్నట్టుగా ఉంది. ప్రజల యొక్క ఈ యొక్క ప్రాబ్లం అంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్, పోలీస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఒక ఎత్తు అయితే, మరి వేరే వాళ్ళు అక్కడ ఫుడ్ తీసుకునే వాళ్ళు మాకు ఈజీగా తోవ మీద మంచి భోజనం దొరుకుతున్నది అనే వాళ్ళు, తర్వాత ఆమెకు జీవనోపాధి, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. కానీ దీనికి స్థానికంగా కూర్చొని చర్చించి అదే కుమారి గారి స్టాల్ ఏదైతుందో ఇంకా అదొకటే కాకుండా చుట్టుపక్కల ఉన్న కొన్ని స్టాల్స్ను ఒక వెండింగ్ జోన్ తిరగబెట్టి అక్కడ పెట్టినట్టయితే ప్రజలు పోవాలి అక్కడికి, ఒక హాఫ్ ఏ కిలోమీటర్ దూరం పోయినా పర్వాలేదు, కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది. లేదు ప్రతి దగ్గర కానాచిన దగ్గర అరటి పండ్ల బండ్లు, కూరగాయల బండ్లు, ఇట్లాగే రోడ్ సైడ్ ఇది ఈ మధ్యలో చాలా మంది నిరుద్యోగులు రోడ్ సైడ్ లోపల ఈ యొక్క టిఫిన్స్ తయారు చేసి అమ్ముతా ఉన్నారు. వాళ్ళందరినీ అక్కడ అమ్మద్దు అని అంటే మరి వాళ్ళ జీవనాధారం ఏం కావాలి?
Yes,
అట్లని చెప్పి వాళ్ళు రోడ్ మీద ఆక్యుపై చేసి ట్రాఫిక్ జామ్స్ అది కూడా కావాలి. కాబట్టి ఈ చట్టం ఇవన్నీ ఆలోచించే చెప్పింది. స్ట్రీట్ వెండింగ్ యాక్ట్ ఏదైతుందో మీరు మొదలు 3 భాగాలుగా చేయండి, జోన్స్గా చేయండి, సిటీని చేసి మెల్లమెల్లగా దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఆ యొక్క పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ దాంట్లో ఉండాలా, సివిల్ సొసైటీ ఎన్జిఓస్ నుంచి ఉండాలా, ఆ వెండింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ నుండి సామరస్యంగా చేయండి. ప్రభుత్వం మీకు లోన్ ఇస్తుంది, ఆ ఇంట్రెస్ట్ మేమే కట్టుకుంటామని ఇది జరుగుతుంది.
right. ఎస్, కృష్ణకుమార్ గారు మీరు చెప్పండి, అంటే నిజంగా చిత్తశుద్ధిగా చేస్తే 2-3 ఇయర్స్లో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడైనా స్టెప్స్ పడతాయని మీరు అనుకుంటున్నారు?
మర్చిపోవడం చాలా సింపుల్ అండి. మన వాళ్ళకే చర్మాలు మొద్దుబారిపోయి ఉన్నాయి కదా, వీళ్ళకి అసలు చేసే చిత్తశుద్ధి లేదు. ఉంటే ఎందుకు ఉంటుంది? దీనికి ఒక కొంచెం డిస్టెన్స్లో ట్రాఫిక్ పోలీస్ స్టేషనే ఉంది ఇప్పుడు ఈ kumari aunty ప్లేస్కి దగ్గరలో. వాళ్ళు చేయాలంటే చేయలేరా? కనీసం ట్రాఫిక్నైనా కంట్రోల్ చేయొచ్చు కదా.
అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేయొచ్చు అంటే జిహెచ్ఎంసీలో దానికి తగ్గ ఎంప్లాయీస్ ఉన్నారా లేదా ఈ పర్టికులర్ ఇష్యూకి. ఇప్పుడు ప్రతి ఉద్యోగము ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగం లాగా అయిపోయింది, కాంట్రాక్ట్ ఉద్యోగం లాగా అయిపోయింది. దాంతో ఎక్కువ మందిని ఎంప్లాయీస్ని చేసుకోవట్లా. ఇప్పుడు మన హైదరాబాద్ పెరిగిన జనాభాకి, ఇక్కడ డెవలప్ అయిన బిజినెస్లకి, ఇక్కడ ఉన్న వాతావరణానికి మనకి మోర్ ఎంప్లాయీస్ కావాలి. ఆ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోరు, దానివల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. ఉన్న వాళ్ళ మీద బాగా పనిభారం పడుతుంది.
ఇప్పటికి కూడా ఒక ముఖ్యమంత్రి స్పందించిన సందర్భం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది అనేది మాత్రం సందేహం అనే చెప్తున్నారు మీరు.
అందుకని సందేహమే. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితిని చల్లబరచడానికి సీఎం స్థాయిలో ఒక ప్రకటన అయితే వచ్చింది. ఆవిడని అక్కడే ఉండనివ్వమని చెప్పటం కూడా, ఆమెను రీఓపెనింగ్ చేయమని చెప్పటం కూడా ఒక రకంగా కంటి తుడుపు చర్య అని నేను అనుకుంటున్నా. అది అంటే ఇక ఆ నిమిషానికి అంతకంటే ఏం ఆలోచించినట్లేరు. దీని మీద ఏదైనా ఒక కమిటీ వెయ్యాలండి.
కమిటీ వేసి ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుందని మీరు అంటారు.
కమిటీ వేసి ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, అట్లాంటి వాళ్ళతోటి చట్టాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటి కూర్చొని పోలీసులకు కూడా ఈ చట్టాలు తెలియవు.
ఓకే, కమిటీ వేసి
అది అసలు మెయిన్ ప్రాబ్లం. అది ఇప్పుడు వీళ్ళకి తెలియలేదు అంటే పెద్ద విచిత్రం కాదు.
yes,
ఇప్పుడు కుమారి ఆంటీకి చట్టం తెలియాల్సిన అవసరం లేదు, నాకు చట్టం తెలియాల్సిన అవసరం లేదు, అక్కడ నుంచి భోజనాలు చేసే వాళ్ళకి చట్టం తెలియదు. కానీ జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్కి ఈ traffic వాళ్ళకి తెలియాలి కదా.
okay okay right, okay okay okay. మొత్తానికి కమిటీ వేస్తే మాత్రం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అంటున్నారు. Thank you అండి కృష్ణకుమారి గారు, పద్మనాభరెడ్డి గారు డిబేట్లో పార్టిసిపేట్ చేసి మీ వర్షన్స్ని క్లియర్గా తెలియజేసినందుకు. ఇది వాళ్ళ mid day dibate. Stay tuned.